గాజువాక ఆదర్శ గ్రౌండ్ లో అనిల్ జ్ఞాపకార్థం అనిల్ మెమోరియల్ మెన్స్ ఇన్విటేషన్ వాలీబాల్ టోర్నమెంట్ ను ఆయన స్నేహితుల ఆధ్వర్యంలో నేడు ప్రారంభించారు.
ఈ కార్యక్రమంకు నగర డిప్యూటీ మేయర్ దల్లి గోవిందరెడ్డి, గాజువాక ఇన్ఛార్జ్ ప్రసాదుల శ్రీను, వార్డు కార్పొరేటర్ భూపతిరాజు సుజాత, కార్పొరేటర్ రాజాన రామారావు, పల్లా కార్తిక్, న్యూపోర్టు సిఐ కామేశ్వరరావు తదితరులు ముఖ్య అతిథులుగా పాల్గొని టోర్నమెంట్ను ప్రారంభించారు. ఈ సందర్భంగా అతిథులు మాట్లాడుతూ, సొంత అన్నదమ్ముల మధ్య సఖ్యత లేని ఈ రోజుల్లో ఒక స్నేహితుడి జ్ఞాపకార్థం ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించడం అభినందనీయమని అన్నారు. అదేవిధంగా క్రీడల పట్ల యువత మక్కువ చూపాలని, క్రీడాకారులకు ప్రభుత్వం తగిన ప్రోత్సాహం ఇస్తుందని, ప్రతి యువకుడు ఏదో ఒక క్రీడ పట్ల నైపుణ్యం సంపాదించుకోవాలని కోరారు. వీటి వలన యువత చెడు వ్యసనాలకు దూరం కాకుండా ఉంటారని తెలిపారు. ఈ కార్యక్రమం రెండు రోజులు జరుగుతాయని, ఈ టోర్నమెంట్లో ఎనిమిది టీములు పాల్గొంటాయని తెలిపారు.
అనిల్ మెమోరియల్ మెన్స్ ఇన్విటేషన్ వారి ఆధ్వర్యంలో వాలీబాల్ టోర్నమెంట్ని ఇక్కడ ఏర్పాటు చేయడం చాలా సంతోషకరమైన విషయం. మరి ముఖ్యంగా ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన మా గ్రేటర్ విశాఖ డిప్యూటీ మేయర్ సోదరులు దల్లి గోవింద్ గారికి, అలాగే స్థానిక కార్పొరేటర్ డెబ్బై మూడు వార్డు కార్పొరేటర్ మా చెల్లెమ్మ సుజాత గారికి, అలాగే గాజువాక టీడీపీ ఇన్ఛార్జ్ అయినటువంటి ప్రసాద్ శ్రీనివాస్ గారికి, అలాగే మా బ్రదర్ కార్తిక్ గారికి, అలాగే పెదగంట్యాడ సిఏ గారికి, ఇంకా తాతారా గారికి, మరి ఈ యొక్క కార్యక్రమానికి ఎంతో ప్రోత్సాహాన్ని ఇచ్చిన మరి ఆర్థికంగా తాతారా గారికి, ఇక్కడ విచ్చేసిన టీడీపీ నాయకులు రంగన లక్ష్మీనాయుడు గారికి, ఇంకా ఇక్కడ విచ్చేసిన పెద్దలకు, తదితర వీక్షించడానికి విచ్చేసిన వాళ్ళు అందరికీ, సోదరులందరికీ కూడా హృదయపూర్వకమైన ధన్యవాదాలు ముందుగా తెలియజేస్తున్నాం. మరి ఈ రోజును అనిల్ అనే వ్యక్తి మరి కుర్రవాళ్ళందరితోనే చాలా ఉత్సాహంగా, ఉల్లాసంగా, సంతోషంగా ఆడుతూ పాడుతూ ఉండేవాడు. మరి అనే అనివార్య కారణాల వల్ల ఆయన మంచి వయసులో యువకుడు చనిపోవడం, మరి ఆయన జ్ఞాపకార్థంగా మనం ఈ టోర్నమెంట్ను పెట్టాలనేసి ఈ రోజు నీ ఫ్రెండ్స్ అంతా కలిసి ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం చాలా సంతోషం అనిపిస్తుంది. ఎందుకంటే ఈరోజు మనం బ్రతికుండే అన్నదమ్ములకి ఏదైనా ప్రాబ్లం వస్తే చూడట్లేదు, ఒకడికి అవసరమంటే ఆదుకోవట్లేదు. కానీ ఒక వ్యక్తి ఈ లోకంలో లేని వ్యక్తి ఆ ఆ వ్యక్తి కోసం ఈ రోజున ఆయన జ్ఞాపకార్థంగా ఆయన స్మరించుకోవడానికి మరి ఇంతమంది వచ్చి అందరూ కూడా ఆయన గురించి స్మరించుకున్న అవకాశం కల్పించాలనే ఉద్దేశంతో మరి ఇక్కడ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన మన ఓడా కోన్లీ వాలీబాల్ ఫ్రెండ్స్ అంతా కూడా మరి అందరికీ పేరు పేరున ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి క్రీడా రంగంలో ఎన్నో గేమ్స్ ఆడుతాం, వాలీబాల్, క్రికెట్, హాకీ, ఇంకా ఫుట్బాల్, ఇలాగా ఏదైనా సరే క్రీడా రంగంలో సెటిల్ కానీ ఏదైనా సరే మరి అది ఆరోగ్యానికి మంచిది. ఈరోజు ప్రతి వ్యక్తికి కూడా అన్ని షుగరు, బీపీలు, జబ్బులు ఉంటున్నాయి. కానీ క్రీడా రంగంలో ఉన్న ప్రతిభావంతులందరూ కూడా ఉదయం లేచి మరి వాకింగ్ చేసి తర్వాత గేమ్స్ ఆడుతారు కనుక వాళ్ళు ఎప్పుడూ ఆరోగ్యవంతంగా సంపూర్ణంగా ఉంటారు కనుక మరి ఇలాంటి కార్యక్రమాల్లో పాల్గొన్న వాళ్ళకి అందరూ కూడా ప్రోత్సహిస్తారు. అలాగే అందరూ కూడా యువకులు ఈరోజు గంజాయికి, మత్తు పదార్థాలకి అలవాటు పడకుండా ఈ క్రీడలు, మీకు నచ్చిన క్రీడలు అన్నీ ఉన్నాయి కనుక ఏదో క్రీడల్లో మీరు మనసు పెట్టి మరి మీరందరూ కూడా క్రీడా రంగంలో ప్రతిభావంతంగా సాధి ప్రతిభావంతులుగా నిలవాలని, మీరు విజయాలు సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ యొక్క టోర్నమెంట్ విజయవంతంగా ఈవేళ రేపు జరగాలని all the best of luck అందరికీ కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఈరోజు గాజువాక నియోజకవర్గంలో డెబ్బై మూడో వార్డులో ఆదర్శ గ్రౌండ్లో అనిల్ అన్న వ్యక్తి చాలా ప్రజలందరిలోని యూత్ అందరిలో కూడా యాక్టివ్గా ఉన్న వ్యక్తి ఈరోజు మన మధ్య మధ్య లేకపోవడం చాలా బాధాకరం విషయం. ఆయన జ్ఞాపకార్థంగా ఆయన మనసులో యూత్ అందరూ కూడా హుడా కాలనీ బాయ్స్ యూత్ కమిటీ వాళ్ళందరూ కూడా అబ్బాయి పేరు మీద ఈరోజు టోర్నమెంట్ పెట్టడం చాలా సంతోషమైన విషయం. ఇలాంటి యూత్ ముందు ముందు ఇంకా కార్యక్రమాలకు ముందు పాల్గొనాలని ఇలాంటి యూత్ అందరికీ కూడా తాతారావు గారు ముందు వచ్చారు. ఆ తర్వాత తోటి కార్పొరేటర్లుగా అందరం కూడా గాజువాక నుంచి మన ప్రసాద్ శ్రీని గారు, ఎమ్మెల్యే గారు, డిప్యూటీ మేయర్ మన దళి గోవింద్ గారు, రాజన్ రామారావు గారు అందరూ కూడా సహకారంతో ఈరోజు ఇంత ఘనంగా పెట్టుకున్నామంటే ముందు మేము మా సపోర్ట్ ఎలాగ అందరికీ ఉంటుంది, ఎందుకంటే మా అలాంటి వాళ్ళు.
అనిల్ మెమోరియల్ మెన్స్ వాలీబాల్ టోర్నమెంట్ ని మా అంగరంగ ముఖ్య అతిథులుగా, చీఫ్ గెస్ట్ గా వ్యవహరించిన వారు భూపతి
కానీ యూత్ అందరూ కూడా ముందుకు వచ్చి అనిల్ పేరు మీద ఈరోజు ఇంత మంచి కార్యక్రమం చేయడం ముందు యూత్ అందరికీ మాత్రం ధన్యవాదాలు తెలుపుకోవాలి. మరి.
క్రీడాకారులకు కులం ఉండదు, వర్గం ఉండదు, వర్ణం ఉండదు. ఒక జాతీయ సమైక్యతా భావంతో, సౌహృద భావంతో గెలుపు ఓటములకి ప్రాధాన్యత ఇవ్వకుండా
మన మరొక ముఖ్య అతిథి న్యూ పోర్ట్ సిఐ కామేశ్వరరావు గారు ఇచ్చేశారు.
పార్టిసిపేషనే ఇంపార్టెంట్గా మీరు పరిగణన తీసుకోవాలి. ఎందుకంటే క్రీడాకారులే దేశానికి ప్రాతికలు.
ఆయనకి మా కమిటీ తరపున స్వాగతం తెలియజేస్తున్నామండి.
ప్రపంచం ఏ ఏటి వైపు వెళ్ళిపోతుందంటే క్రీడాకారులకు ఉన్నంత గౌరవం ఏ క్రీడ అయినా అవ్వచ్చు.
న్యూ పోర్ట్ సిఐ కామేశ్వరరావు గారికి స్వాగతం.
ఈరోజు అంతర్జాతీయ స్థాయిలో క్రీడాకారులకి చాలా గొప్ప గౌరవం వచ్చే అనేక సందర్భం మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి మరి మిత్రులు జీవీఎంసీ రెండో పౌరులు గారు చెప్పారు, ఒక ఏడాదిలోనే అద్భుతమైన క్రీడా ప్రాంగణం తయారవుతుంది. అండ్ ఏడాదిలో కూడా ఐదారు నెలల్లో మరి దానికి అందరూ పాలకవర్గం సహకారం ఉంది. ఎమ్మెల్యే గారి చొరవతో అద్భుతమైన క్రీడా ప్రాంగణం అతి త్వరలోనే ప్రారంభమవుతుందని చెప్పి సందర్భం తెలియజేసుకుంటూ, మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్న క్రీడాకారులకి, అలాగే గౌరవ మేయర్ గారికి, కార్పొరేటర్ గారు సుజాత గారికి, ఇంకా మన రాజాన్ రామారావు గారికి, ఇతర అప్పారావు గారికి, మా కార్తిక్ గారికి, సిఐ గారికి, పెద్దగంటి రిపోర్ట్, అలాగే మిత్రులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ I wish you all the best being a sports.
Majestic Engineering Works Celeste Mall
ఈరోజు పెద్దగా పెదగంటేరులోని ఉడా ఉడకొండలోని అనిల్ మెమోరియల్ మెన్స్ ఇన్విటేషన్ వాలీబాల్ టోర్నమెంట్ పెట్టారండి. ఈ సందర్భంగా చెప్పాలనుకున్నానంటే మన కేరళ స్టేట్ కంపేర్ చేసుకుంటే ఎలైట్ స్కీమ్ అని చెప్పి ఒకటి ఉంది. అంటే ఎథ్లెటిక్స్కి ముందుగానే ఫండింగ్ ఉంటుందండి, ఎందుకంటే డైట్కి అన్నిటికీ. సో మన ఆంధ్రప్రదేశ్ వచ్చేసరికి ఈ ఎలైట్ స్కీమ్ అనేది లేదు. సో దయచేసి ఎథ్లెటిక్స్ని ఎంకరేజ్ చేయడానికి ఈ కొన్ని స్కీమ్స్ ఉంటాయి. అంటే మనం ఒలింపిక్స్కి వెళ్ళే ముందే మనం బహుమతి ఇస్తున్నాం. బిఫోర్ ఎంకరేజ్మెంట్ అనేది చాలా ఇంపార్టెంట్. అదేవిధంగా మనకి జియో స్పే స్పేషియల్ ట్యాగింగ్ ఉందండి. అదే మన కేరళ స్టేట్లోని ఇంకోటి ఉంది, జియో స్పేషియల్ స్పేసింగ్ ఉందండి. అంటే ఇంచుమించు మనం ట్యాగింగ్ చేస్తున్న మటుకు ఎక్కడైతే జియోగ్రఫికల్ స్పేసింగ్ ఉందో అక్కడ ఏ నియోజకవర్గంలోని ఏ పంచాయతీలోని ఏ గ్రౌండ్ రిక్వైర్మెంట్ ఉందో వస్తుందన్నమాట. సో అందుకనే కొన్ని కొన్ని ఇనిషియేట్ చేసుకోవాలి గవర్నమెంట్. నా ఈ సందర్భంగా నేను రిక్వెస్ట్ ఏం చేసుకున్నా అంటే మన గాజువాక ఇన్ఛార్జ్ గారికి, అదే అదే మన చంద్రబాబు నాయుడు గారికి కూడా దయచేసి మన జ్యోతి యర్రాజీ గారు ఎగ్జాంపుల్ చెప్తున్నాను. జ్యోతి యర్రాజీ గారు ఎంతో కష్టపడి మన స్పోర్ట్స్లోని ఎప్పుడైతే వాడు ఒక మైల్ స్టో మైల్ స్టోన్కి వెళ్ళిందో మనం ఐడెంటిఫై చేసాం. బిఫోర్గా మనం ఐడెంటిఫై చేసి ట్రైనింగ్ ఇచ్చి ఆ ఫండ్ ఫండ్ అనేది మనం మొబిలైజ్ చేసుకుంటే మన స్పోర్ట్స్ మెన్ ఇంకా మరింత ఉత్సాహంతో అంటే వర్క్ వర్కౌట్ చేస్తారు. ఎందుకంటే ఒక ఎయిట్ హండ్రెడ్ పంచాయతీస్ ఉన్న కేరళ ఉంది, మనకి పదమూడు వేల పంచాయతీస్ ఉన్నాయి. నిజంగా మీరు ఎలైట్ స్కీమ్ కానీ ఇంట్రడ్యూస్ చేస్తే స్పోర్ట్స్ మెన్షిప్కి స్పోర్ట్స్ మెన్స్కి ఎంకరేజ్ అవుతుందండి. మరో ఆంధ్రప్రదేశ్ ఒలింపిక్స్లోని చాలామంది పార్టిసిపేట్ చేయడానికి అవకాశం ఉంటుందండి. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు నమస్కారం అండి.
Anil memorial men invitation volleyball టోర్నమెంట్కి ఇచ్చేసినటువంటి అతిరథ మహారథులు, స్పోర్ట్స్ మ్యాన్ అందరికీ, ప్లస్ ఈ కార్యక్రమానికి ఇచ్చినటువంటి డిప్యూటీ మేయర్ దల్లి గోవింద్ రెడ్డి గారికి, వార్డు కార్పొరేటర్ గారికి, ప్రసాద్ శ్రీనివాసరావు గారికి అందరికీ నాకు నమస్కారాలు. ఆరోగ్యమే మహాభాగ్యం ఎప్పుడు చెప్పిన సూక్తే. అందులో భాగంగానే ఎందుకంటే ఆరోగ్యం అనేది వస్తుందంటే వ్యాయామం ద్వారా. వ్యాయామం అనేది కసరత్తులతో పాటు స్పోర్ట్స్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే స్పోర్ట్స్ మ్యాన్ ఎంత పెట్టుకుంటారో చూస్తూ ఉంటాం మనం ప్రతి ఒక్కరిని కూడా. ఎందుకంటే ఈరోజు ఆటలకి ఇచ్చిన గత ప్రభుత్వాల నుంచి ప్రతి ప్రతి ప్రభుత్వం కూడా స్పోర్ట్స్కి ఎంతో వాల్యూ ఇస్తూ ఇవ్వడం జరుగుతుంది. దానివల్ల స్పోర్ట్స్ కోటాను కూడా ఈ ప్రభుత్వం మూడు శాతం పెంచడం జరిగింది. ఎందుకంటే రైల్వేస్లో కానీ మిగతా ఏవైతే ఉన్నాయంటే డిఫెన్స్లో కానీ స్పోర్ట్స్ కోటా అనేది ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా యువత పెడదోవ పట్టకుండా ఏదైతే మాదక ద్రవ్యాలకు మత్తుబాలిన కాకుండా స్పోర్ట్స్ అనేది ఒక మంచి వ్యసనం. ఎందుకంటే స్పోర్ట్స్ మ్యాన్ ఉన్నాడంటే ఉదయాన్నే ఎన్ని లేగాలి, ఎర్లీ మార్నింగ్ అట్లీస్ట్ సిక్స్ కైనా లేగాలి. స్పోర్ట్స్ మ్యాన్ లేదంటే ఆటోమేటిక్గా మనకి ఒక ఆటపై వ్యామోహం ఉన్నదంటే మనం చెప్పనవసరం లేదు, అదే మన సిక్స్ ఓ క్లాక్ లేపుతుంటుంది. ఈవినింగ్ రెండు పూటలు అంటే దాంతోపాటు శారీరక శ్రమ, స్పోర్ట్స్ అంటేనే శారీరక శ్రమ, దాంతోపాటు చక్కని ఆరోగ్యం వస్తుంది, దాంతోపాటు చక్కని ఎడ్యుకేషన్ తోడైతే చక్కని ఉద్యోగాలు వస్తారు. జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి, నేషనల్ స్థాయిలో, అంతర్జాతీయ స్థాయిలో క్రీడాకారులకి అంటే ఏ ఉద్యోగంలోనైనా గుర్తింపు ఒక్క స్పోర్ట్స్ మ్యాన్కే ఉంటుందండి. అటు ఎన్ని ఉద్యోగాలు చేసినా గుర్తింపు అనేది వరల్డ్ వైడ్ కావాలనుకుంటే ఒక ఒక ఐఏఎస్ కానీ ఐపీఎస్ కానీ ఒక స్టేట్ వైడ్గా గుర్తింపు ఉంటుంది. అదే ఒక ప్లేయర్ అయ్యాడు అనుకోండి, ఆయనకి నేషనల్ వైడ్, ప్రపంచం వైడ్ గుర్తింపు ఉంటుంది. చూసుకుంటారు మన టెన్నిస్లో కానీ, క్రికెట్లో కానీ, ఇటు వాలీబాల్లో కానీ. కాబట్టి ఇటువంటి స్పోర్ట్స్ని ప్రోత్సహిస్తున్నటువంటి పెద్దలందరికీ నాకు కృతజ్ఞ కృతజ్ఞతలు. ఈ కార్యక్రమానికి ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా నాకు నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. Thank you sir.
అందరికీ నమస్కారం. ఈరోజు గాజువాక నియోజకవర్గం డెబ్బై మూడో వార్డులో ఆదర్శ్ గ్రౌండ్లో ఈరోజు అనిల్ మెమోరియల్ మెన్స్ వాలీబాల్ టోర్నమెంట్ జరుగుతున్న సందర్భంగా నేటి కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా గౌరవ గాజువాక నియోజకవర్గం ఇన్ఛార్జ్ తెలుగుదేశం పార్టీ ప్రసాద్ శ్రీనివాస్ గారు, అలాగే స్థానిక కార్పొరేటర్ సోదరిమణి భూపతిరాజు సుజాత గారు, అలాగే మరొక కార్పొరేటర్ సోదరులు రాజన వెంకటరామ రామారావు గారు, అలాగే పల్లా కార్తీక్ గారు, అదేవిధంగా నందికి తాతారావు గారు, అలాగే ఉన్నటువంటి కమిటీని ఏర్పాటు చేసి చక్కగా వాలీబాల్ టోర్నమెంట్ ఏర్పాటు చేసినటువంటి సోదరులు అప్పారావు గారు, పైడిరాజు గారు, శివగిరి గారు, అలాగే మిగిలిన జీలకర్ర రమణ గారు, సూర్యనారాయణ గారు, అలాగే మిగిలిన కమిటీ సభ్యులందరూ వడా కాలనీ బాయ్స్ అసోసియేషన్ యూత్ కూడా సభ్యులందరూ కూడా పాల్గొనడం జరిగింది. ఈ యొక్క టోర్నమెంట్ని అందరం కూడా గుర్తు తెచ్చుకునే విధంగా అనిల్ జ్ఞాపకార్థంగా ఈ యొక్క టోర్నమెంట్ పెట్టడం జరిగింది. ఈ యొక్క టోర్నమెంట్ని చక్కగా జరగాలని చెప్పేసి అందరూ కూడా కలిసిమెలిసి చేయడం జరుగుతుంది. స్పోర్ట్స్ అంటే అందరూ కూడా స్పోర్టివ్గా తీసుకోవాలి, ఎటువంటి గొడవలు గొడవలు లేకుండా చక్కగా ఏర్పాటు చేసుకోవాలని చెప్పేసి గౌరవ గాజువాక శాసనసభ్యులు శ్రీ పల్లా శ్రీనివాసరావు గారు ఆదేశాలు కూడా జారీ చేయడం జరిగింది. ఆయన కూడా స్పోర్ట్స్ అంటే ఎంకరేజ్ చేయడం జరుగుతుంది. ఈ యొక్క గ్రామానికి గొంతునపాలెం గ్రామంగా గ్రౌండ్ కూడా పేరు నామకరణం చేసి దాదాపు కోట్ల రూపాయలతో వచ్చే సంవత్సరం కల్లా ఈ గ్రౌండ్ని చక్కగా పునఃప్రారంభం చేయడం, అన్ని రకాల స్పోర్ట్స్ ఈవెంట్స్ కూడా ఇక్కడ చేసుకోవడానికి కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఎందుకంటే గౌరవ శాసనసభ్యులకి స్పోర్ట్స్ అంటే అత్యధికంగా మమకారం. అలాగే రేపు జరగ రేపు రేపు కూడా ఈ యొక్క కార్యక్రమం జరుగుతున్న టోర్నమెంట్, ఈ టోర్నమెంట్కి రేపు పశ్చిమ నియోజకవర్గం శాసనసభ్యులైన గణబాబు గారు కూడా వస్తారు. అలాగే ఫైనల్ టైంలో గాజువాక నియోజకవర్గం శాసనసభ్యులు అలాగే తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులు శ్రీ పల్లా శ్రీనివాసరావు గారు రావడం జరుగుతుంది. అంద ఆయన చేతుల మీదకి ఇక్కడ బహుమతులు కూడా ఇవ్వడం జరుగుతుంది అని చెప్పేసి తెలియజేసుకుంటూ ఈ యొక్క కార్యక్రమంలో ఈరోజు ప్రారంభోత్సవం సందర్భంగా ఇక్కడ చెప్పినటువంటి పెద్దలందరూ రావటం చాలా సంతోషకరం. మీ అందరం కూడా సహకరిస్తామని చెప్పేసి తెలియజేసుకుంటూ ఈ యొక్క టోర్నమెంట్ని చక్కగా విజయవంతం చేసి చక్కగా ఎవరైతే వాడతారో వాళ్ళకి ఏర్పాట్లు చేసి ప్రజలు అందించే విధంగా మీరు ముందుకు తీసుకెళ్లాలని, కమిటీ సభ్యులకి ఎటువంటి సహకారం కావాలన్నా కూడా కానీ మేము తోడుగా ఉంటామని చెప్పేసి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. Thank you thank you.